హాయ్ హలో, నిన్నటి రోజున వరలక్ష్మి వ్రతం కదా, పండుగని నిమ్మకాయలు అయితే చిత్రాన్నానికి తీసుకొచ్చాను. అయితే చిత్రాన్నం చేయలేదు, నాలుగు నిమ్మకాయలే తీసుకొచ్చాను. ఈ నాలుగిటిని మా అత్త అయితే ఊరగాయ చేసి చూపిస్తాను, నువ్వు ఎప్పుడైనా చేసుకో ఎక్కువ నిమ్మకాయలతో అని రెండింటినైతే సన్నగా తరిగి ముక్కలుగా చేసింది. ఇంకా రెండు నిమ్మకాయలనైతే రసం పిండింది అందులోకే. తర్వాత ఉప్పు కారము పసుపు అయితే వేసింది. ఉప్పు అయితే కల్లుప్పు వేసింది. ఇంకా పొట్టు తీయకుండా అలాగే ఒక గడ్డ తెల్లగడ్డ అయితే అట్లే వేసేసింది. ఇంక ఇది త్రీ డేస్ మనం రోజు స్నానం చేసిన తర్వాత కలబెట్టుకోవాలి. ఫైవ్ డేస్కి అంతా తినొచ్చు ఈ ఊరగాయ అయితే, నిమ్మకాయ ఊరగాయ. ఇంక ఇదైతే మేము ఇవాళ ఉప్మాలోకి వేసుకొని తిన్నాము, బాగుండింది. ఊరకపోయినా కూడా ఆ గుజ్జుతో అయితే ఉప్మాలో తిన్నాము, బాగుండింది. ఇంకైతే ఇవాళ నార్మల్గా దోశ వేద్దామని దోశ పిండి పెట్టుకున్నాను. దోశ పిండి మిక్సీకి వేసి పెట్టుకున్నాను. అందులో కొన్ని అలసందలు ఉంటే అవి వేసి దోశ పిండి పట్టుకుండేసరికి అది ఎక్కువగా పులిసిపోయింది. ఇంకైతే మార్నింగ్ నుంచి మాకు కరెంటు లేదు. ఇంక పచ్చడి వేయడానికి కూడా కరెంటు లేక అది రోట్లో దంచినా కూడా అన్నం లేక బాగుంటుంది కానీ దోశలేకి బాగుండదు. అది ఇదే అండి మా చిట్టి పికిలు, చిన్న పికిలు. ఇంకా దోశ పిండి పక్కకు పెట్టేసి పది వరకు వెయిట్ చేసాము. ఇంకా పాలు ఇచ్చేసాను పిల్లలకి ఆకలి అంటేను. ఇంకా తర్వాత ఉప్మా అయితే చేశాను, త్వరగా అవుతుంది కదా. ఇంకా పొనగంటాకు తీసుకున్నాను. ఆయిలు ఆనియన్స్ వేసిన తర్వాత పొనగంటాకు అయితే బాగా ఉడికించుకొని, ఈ పొనగంటాకు త్వరగా ఉడికిపోతుంది, హైబ్రిడ్ ఆకు కాబట్టి కొన్ని వాటర్తో ఎక్కువగా బాగా ఉడికిపోయింది. ఇందులో పొడి వేద్దామంటే కరెంటు లేదు, పచ్చడికి అంతా చేసుకున్నాను కరెంటు లేదు. ఇంకా మామూలుగా మజ్జిగ పులుసు చేసేసి వంకాయ కూర చేసేసి అన్నం చేశాను. ఇంకా మేము అన్నం తినడానికి కూడా ఆ రూమ్లో అన్నీ డార్క్గా ఉంటేను ఇంకా హాల్లోకి వచ్చి అయితే అన్నం తిన్నాము. ఇంక ఇవాళ అనుకున్న ఒకటి జరిగింది అయితే ఒకటి. గుత్తొంకాయ చేద్దాం అనుకున్నాను, నార్మల్ వంకాయ చేశాను. ఇంకా ఆకుకూరలోకి పొడి అయితే వేయలేదు. ఇంక పెసరపప్పు లేకుంటేను మూంగ్ దాల్ ప్యాకెట్ అయితే ఒకటి వేసేసాను ఆకు తాలింపులోకి. ఇంకా మజ్జిగ పులుసు అయితే ఆనియన్స్ పచ్చిమిర్చి అంతా కొంచెం ఆయిల్లో వేపుకొని దగ్గరికి ఇక హాల్లోకి తెచ్చేసుకొని చల్లబడిన తర్వాత పెరుగులో పెరుగులోకి అయితే కలిపేసుకున్నాను. ఇక అంతే అండి ఇవాళ వీడియో. Like, share, subscribe.